క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 26వ వచనం. నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోను జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు, త్రాగుచు, పెండ్లాడుచు, పెండ్లి గీయబడుచు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనము చేసెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి వాక్యం బోధించుండగా తండ్రి, అయ్యా, ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే సింహాసనాసీనుడు. సింహాసనాసీనుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు చేసిన మనిషి దేవుని మాట వినాలి. ఎందుకనంటే దేవుడు ఎవరునంటే ఆయన పరిశుద్ధుడు. దేవుడు సింహాసనాసీనుడు అంటే ఆయన సింహాసనం ఎలా ఉంటుందనంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చారు. అక్కడ ఎలా ఉంటుందనంటే నిత్యము కూడా యేసుక్రీస్తు ప్రభువారికి దూతలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ ఉండే అక్కడ. అలాంటి ఆ సింహాసనము, అలాంటి అన్నీ కూడా ఆ పరలోకములో ఆయన విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చారు.
సింహాసనం మీద కూర్చొని అందరినీ తీర్పు తీర్చే అధికారం యేసుక్రీస్తు ప్రభు. మనిషి ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఎదుట నిలబడాలి. లోకంలో మనిషి ఎవరికి భయపడాలనంటే దేవునికి భయపడాలి. నోవాహు గారి దినములలో దేవుడు ముందే చెప్పారు, ఇదిగోండి జలప్రళయం వచ్చింది, మీరందరూ వాడలోనికి రావాలి, ఇదిగో వాడ కడుతున్నా, దేవుడు కట్టమన్నాడు అని ప్రకటిస్తూ ఉంటే హేళన చేశారు. ఆ తర్వాత రండి అని చెబితే రాలేదు. ఎంతమంది అని అంటే నోవాహు గారి కుటుంబం మాత్రమే రక్షింపబడింది. కుటుంబము దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. నీ కుటుంబం అంతా కూడా రక్షింపబడి ఉండాలి. నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఇప్పుడు నోవాహు గారి కుటుంబంలోని ఎవరో ఒకళ్ళు, కొడుకో కోడలో లేకపోతే భార్యో ఎవరో ఒకళ్ళు రాకపోతే అసలు ఏ విధంగా ఉంటుంది? ఎంత బాధ కలుగుతుంది? అసలు ఆ కుటుంబం ఎంత చికాకైపోతుంది? ఇప్పుడు నోవాహు గారి జీవితంలో జరిగిన విషయం ఏంటి? ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, వీళ్ళిద్దరు మొత్తం 8 మంది కూడా దేవుని మాట ప్రకారంగా నడిచారు. దేవుడు చెప్పినట్టు విన్నారు. వాడ సిద్ధమయ్యింది. తర్వాత వాడలోకి ఎవరూ రాలేదు. ఆ కుటుంబం వరకే వాడలోనికి వచ్చింది. ఆ కుటుంబం వరకే రక్షింపబడింది. ఆ కుటుంబం ద్వారానే ఎంతో మంది ఎంతో మంది వచ్చారు. ఒకరి సంతానం నుంచి ఒకరు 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 ఒకరు. నీవు నీ కుటుంబంలోని నీవు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. నీ గురించి తర్వాత విషయం, నువ్వు లోకంలో ఉన్నా లేకపోయినా తర్వాత నీ గురించి చెప్పుకునే వారిగా ఉండాలి. చెప్పుకుంటారు. అది నీ గురించి మంచిగా చెడా ఏది ఒకసారి ఆలోచించు. తిమోతి గారి విషయాల్లోని అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు, తిమోతి ఈ రోజున నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావంటే నీ అవ్వ అయినా లోయి, నీ తల్లి అయినా యునేకే, వారు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావు. తల్లి తండ్రి కుటుంబంలో ఉన్నవారు వెనకమాల పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు విశ్వాసం కలిగి ఉంటే పిల్లలు కూడా విశ్వాసం కలిగి ఉంటారు. వీళ్ళ ప్రవర్తన ఏ విధంగా అయితే ఉంటుందో వారి ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అందుకని వివాహానికి వెళ్ళినప్పుడు వివాహ పెళ్లి చూపుల్లో ఎవరు చూడాలో తెలుసండి? వెళ్ళి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు అబ్బాయి అమ్మాయి వైపున వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని కాదు చూడవలసింది, వాళ్ళ అమ్మను చూడాలి. తప్పు కనుక్కోవద్దండి. ఏంటనంటే ఆయన కాదు, వెళ్ళిన వారు వాళ్ళ అమ్మని చూడాలి. ఎందుకనంటే ఆ అమ్మ, ఆ తల్లి ఏ లక్షణాలు కలిగి ఉంది? ప్రార్థన చేసే తల్లేనా, అరిచే తల్లే, లేదా పని చేసే తల్లే, గయాళి తల్లే, ఎలాంటి తల్లి, కుటుంబాన్ని కట్టుకున్న తల్లే, ఏ విధంగానే ఆ తల్లిని చూస్తే ఈ పిల్ల ఎలా ఉందన్నది తెలిసిపోతుంది. తల్లిని బట్టే పిల్లకి లక్షణాలు అనేది వస్తాయి. పెద్దలు సామెత చెబుతారు, ఆవు గట్టు చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? ఇది లోక సంబంధమైన సామెత. కానీ ఆ బైబిల్ చెబుతున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన విషయం యోహాను సువార్త 5:19లో, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు. ఇప్పుడు తల్లి ఒక లక్షణం ఏదైతే కలిగి ఉందో ఆ లక్షణమే కుమార్తెకు వస్తుంది. తండ్రి ఏ లక్షణాలు అయితే కలిగి ఉంటారో కుమారునికి అదే లక్షణాలు వస్తాయి. రావని మాత్రం చెప్పమాకండి. ఏది నాకు రాలేదే, ఏది మాకు రాలేదే అనుకుంటున్నారా? ఒక సందర్భం వచ్చేసరికి వచ్చిద్ది, రాకుండా అనేది ఉండదు. కానీ నువ్వు అందుకని ముందుగా చెప్తున్నారు, జాగ్రత్త పడాలి. సింహాసనాసీనుడైన యేసుక్రీస్తు ప్రభువారి వైపు నువ్వు చూడాలి. ఆయన గురించి నువ్వు నీ పిల్లలకు చెప్పాలి. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అనని చెప్పాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క కుటుంబం కూడా మనం ఏదైతే కలిగి ఉంటామో రాబోయే తరానికి పిల్లలు వారు జీవితాలు సరైన రీతిలో ఉండాలంటే ముందు మనం సరిగా ఉండాలి. వాళ్ళు బాగుండాలి అని వాళ్ళ కోసం ఆస్తులు ఏంటి, డబ్బు ఏంటి, ధనం ఏంటి, ఇవన్నీ సంపాదించి ఇస్తారు. అదే విధంగా నువ్వు వాటికన్నా ప్రాముఖ్యమైనది నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటే వాళ్ళు కూడా మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. నువ్వు వాక్యం చదివితే వాళ్ళు చదువుతారు, నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు ప్రార్థన చేస్తారు, నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటే వాళ్ళు మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. దీనా ఎందుకు బయటికి వెళ్ళింది? ఒక లక్షణం ఏంటో తెలుసండి. యాకోబు గారు ఒక చాటు ఉండే ఆయన కాదు, అక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు నివాసం చేస్తూ ఉంటే ఏమి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడికి వచ్చి ఏమేం చేసింది? ఊరిలో తన ఆడపిల్లలు ఎవరైనా ఉండారేమో చూద్దామని వెళ్ళింది. చూసారండి. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు చూసి నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తావో నీ కుటుంబంలో దీవెన ఆశీర్వాదం అనేది ఉంటుంది. కానీ ఈ రోజున మనకు సమయం దొరికింది అని అంటే ప్రార్థన చెయ్యం, పనికి మాలిన మాటలు మాట్లాడుకో.
నువ్వు దేవునికి ఒక సమయం పెట్టి ఆ సమయానికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి. ఉదయం లెగంగానే నువ్వు ప్రార్థన చేయి, తర్వాత ప్రార్థన చేయి. మీకు ఒక విషయం చెప్పాలి, ఉదయం ప్రార్థన తర్వాత ఇట వెళ్ళేటప్పుడు ప్రార్థనల కన్నా ఒక విషయం తెలుసండి. ఈ ప్రార్థనలు ఎందుకనంటే, ప్రభువా నువ్వు ఈ రోజంతటా నన్ను కాపాడు, తర్వాత ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ప్రయాణంలో నన్ను కాపాడు, ఇవన్నీ కూడా అవసరాన్ని బట్టి చేస్తారు. కానీ నువ్వు నీ కుటుంబం రక్షణ కోసం కన్నీటితో నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ కుమారుడు మారాలి అని, మార్పు చెందాలని, ఫలించాలని నువ్వు ఎప్పుడైనా కన్నీటితో ప్రార్థన చేసావా? కొన్ని ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? నీ భార్య బాగుండాలని, నీ భార్య జ్ఞానం కలిగి ఉండాలని నువ్వు ప్రార్థన చేసినావా? నీ భర్త కోసం ప్రార్థన చేసినావా? ఈ రోజున క్రైస్తవం అంటే ఎలా అయిపోయిందంటే ఆనందం, సంతోషం ఈ ఎందులో లోకంలో కోరుకుంటున్నారు. కానీ దేవునికి ప్రార్థన చేసి దేవునికి మొరపెట్టుకొని నా కుటుంబం రక్షింపబడాలి, నా కుటుంబం ఫలించాలి అనుకునే స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారండి? నా కుటుంబం బహుగా దీవించబడాలి అని అంటే నేను ఏం చేయాలి? కన్నీటితో ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి అనే స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారండి? ఈ రోజున అవి అలాంటివి లేవు. ఈ రోజున ఆదివారం వచ్చిందంటే ప్రార్థనకి వెళ్ళటం, ఏదైనా కూడుకుంటే వెళ్ళటం, తర్వాత వచ్చేయటం, తర్వాత అంతా లోక సంబంధంగా. ఏది నీ జీవితంలో ప్రార్థన? ఏది నీ జీవితంలో ఆశీర్వాదం? సింహాసనాసీనుడైన ఆయన వైపు చూస్తూ ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి. దేవునికి మొరపెట్టుకునే వారిగా ఉండాలండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఏదైనా అవసరం అంటే, లేకపోతే అనారోగ్యం అంటే వారి కోసం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థనా జీవితం ఈ రోజున కుటుంబాల్లో కనబడుతుందా? క్రీస్తుతోని మాట్లాడుకుంటున్నారా? దేవునికి నీ అవసరం చెబుతున్నావా? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. నోవాహు గారి దినాల్లో ఎలా జరిగిందో అదే విధంగా మనుష్య కుమారుని దినాల్లో కూడా అదే విధంగా జరుగుతుంది అని చెప్పారు. మనుషులు జనులు తినుచు తాగుచు ఆడుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. దేవుణ్ణి మరిచిపోయారు, సృష్టికర్తను మరిచిపోయారు, కాపాడే ఆయన్ని మరిచిపోయారు, కరుణించే ఆయన్ని మరిచిపోయారు. మరిచిపోయి ఇక నా లైఫ్ ఇది, నా ఇష్టం అన్నట్టు మనిషి జీవించేస్తున్నారు. కానీ రేపు పొద్దున దేవుడు ఆయన ప్రతి ఒక్కటి చూస్తున్నారు. నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపడకపోతే దేవుని ఎదుట లెక్క చెప్పాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.